Hi everyone, this is Neeraja talks. Welcome back to our channel. రోజు గుప్పెడంత మనసు సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. ఎందుకంటే మను శైలేంద్రని కిడ్నాప్ చేశాడు. అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు కథ ఏంటో అర్థమవుతుంది కదా. సో వీడియోలోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. రిషి వసుధర మా సరోజ హైదరాబాద్ వచ్చిందట అని అంటాడు. అప్పుడు వసుధర ఏంటి మా సరోజన ఏమంటున్నావు అనగానే రిషి ఏదో ఫ్లోలో అన్నాలే అని అంటాడు. అప్పుడు వసుధర మీరు ఏదో ఫీల్తో అన్నారు సార్ అని అంటుంది. రిషి అది సరే కానీ నువ్వెందుకంత జెలసీగా ఫీల్ అవుతున్నావు అని అంటాడు. అప్పుడు వసుధర మీ విషయంలోనే నేను జెలసీగా ఫీల్ అవుతాను సార్. ఒక ఆడదాని మనసు, అందులోనూ ఒక భార్య మనసు మీ మగాళ్ళకి ఎప్పుడు అర్థం కాదులేండి. తన భర్త మరో అమ్మాయిని చూసినా మాట్లాడినా తను భరించలేదు సార్. ఇక మీదట మా సరోజ అని అనకండి సార్ అని వసుధర జెలసీకి ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా శైలేంద్ర పాండుకి కలుస్తాడు. రేయ్, ఈ రోజు నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పాను కదా, ఇన్నాళ్ళుగా దేనికోసమైతే ఎదురు చూస్తున్నానో అది ఈ రోజు నాకు దక్కబోతుంది అని అంటాడు శైలేంద్ర. అప్పుడు పాండు మీరు ఇలా నన్ను వెయిట్ చేయించి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు సార్ అని అంటాడు. అప్పుడు శైలేంద్ర రేయ్ ఏది కరెక్టో ఏది రాంగో అన్నీ నువ్వే చెప్పాలా అని అంటాడు. అవును సార్, నేను చేయాల్సింది నేను చేస్తాను అని శైలేంద్రని మాటల్లో పెట్టేసి కిడ్నాప్ చేస్తాడు పాండు. తర్వాత ఫణీంద్ర దేవయాని శైలేంద్ర ఎక్కడికి వెళ్ళాడు అనగానే కాలేజీకి వెళ్ళిండు అని చెప్తుంది దేవయాని. అప్పుడు ఫణీంద్ర ఇంత పొద్దున కాలేజీకి వెళ్ళాడా, ఒకవేళ తనే the best కాలేజీకి ఎండి అనుకుంటున్నాడా ఏంటి, అలా అనుకుంటే చాలా కష్టం. రిషి వచ్చాడు ఎండీగా శైలేంద్ర అనౌన్స్ చేస్తాడు అని అనుకోకండి, ఎందుకంటే రిషి శైలేంద్రకి ఎండీ బాధ్యతలు అప్పగించాడు కాబట్టి మీరు ఎలాంటి హోప్స్ పెట్టుకోవద్దు అని నేను కాలేజీకి వెళ్తాను అని అంటాడు ఫణీంద్ర. అప్పుడు దేవయాని నేను వస్తానండి, ఎండి బాధ్యతలు ఎవరికి అప్పచెప్తున్నారో నేను చూస్తాను కదా, అందుకే నేను వస్తాను అని అంటుంది. అప్పుడు ఫణీంద్ర నువ్వు రాకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే నువ్వు కాలేజీకి వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి గొడవ జరుగుతూనే ఉంటుంది, కాబట్టి ఈసారి ఎండి బాధ్యతలు ఎవరికైనా అప్పచెప్పాలంటే నువ్వు కాలేజీకి రాకపోవడమే మంచిది అని అంటాడు. అప్పుడు ధరణి కూడా అలాగే అంటుంది. దేవయాని ఎవరి మాటలు వినిపించుకోదు. అప్పుడు ఫణీంద్ర నీ నిర్ణయం నువ్వు మార్చుకోవా, నేను చెప్పినా కూడా నువ్వు వినవా అంటే అప్పుడు దేవయాని ఈ విషయంలో నేను నిర్ణయం మార్చుకోలేను, నన్ను క్షమించండి అని అంటుంది. అప్పుడు ఫణీంద్ర నువ్వు గట్టిగా నిర్ణయం తీసుకున్నావు కాబట్టి ఇక నువ్వే కాలేజీకి వెళ్ళు, నేను రాను, ఇంట్లోనే ఉంటాను అని అంటాడు. అప్పుడు దేవేని అదేంటండి మీరు రాకపోతే ఎలా అని అంటుంది. అప్పుడు ఫణీంద్ర నువ్వు వెళ్తున్నావు కదా, ఇక నేను రావాల్సిన అవసరం లేదు కదా అని అంటాడు. అప్పుడు దేవేని మీరు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలండి అని అంటుంది. ఫణీంద్ర నేను అక్కడికి వెళ్ళాలంటే నువ్వు అక్కడికి రాకూడదు అని అంటుంది. దేవేని సరే మీరు వెళ్ళండి, నేను రాను అని అంటుంది. అప్పుడు ఫణీంద్ర నేను వెళ్ళిన తర్వాత ఏదో ఒక సాకులు చెప్తే నేను ఊరుకోను, నేను వచ్చేంత వరకు నువ్వు ఇంట్లోనే ఉండాలి, నేను అప్పుడప్పుడు నీకు ఫోన్ చేస్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రిషి వస్తారాలు కాలేజీలో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వస్తారా సార్ పెద్ద పెద్ద యుద్ధాలన్నీ మనకు తెలిసిన వాళ్ళతోనే జరుగుతున్నాయి సార్, ఈ ఎంటీ పోస్ట్ వల్ల మన జీవితాలు తారుమారు అయిపోతున్నాయి సార్, నేను ఇప్పుడు చెప్పే మాట మీకు చాలా కష్టంగా ఉండొచ్చు కానీ చెప్పక తప్పడం లేదు సార్ అంటుంది వస్తారా. అప్పుడు రిషి ఏంటి వస్తారా అని అంటాడు. అప్పుడు వస్తారా మనం ఎందుకు ఈ కాలేజీని వదిలేయకూడదు సార్ అని అంటుంది. అప్పుడు రిషి ఏం మాట్లాడుతున్నావు అని అంటే వస్తారా అవును సార్, ఈ కాలేజీ వల్ల మనకి మీకేమైనా ప్రమాదం జరుగుతుందేమోనని నాకు చాలా భయంగా ఉంది సార్ అని అంటుంది. అప్పుడు రిషి వస్తారా నువ్వు భయపడొద్దు, అయినా నాకేం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, నేను మాత్రం ఈ కాలేజీని వదిలిపెట్టను అని అంటాడు.
సార్, ఈ కాలేజీ వల్ల మనకు చాలా ప్రమాదం సార్. ఈ కాలేజీకి మనం దూరం అయ్యేంత వరకు మన మీద అటాక్స్ ఆగవు సార్. మీరు ఎండీగా ఉన్నప్పుడు మేము మీ మీద అభియోగం మోపడానికి కారణం, మన ఎడబాటుకి కారణం ఈ ఎండీ పదవే సార్. ఆ తర్వాత అత్తయ్య గారికి అలా జరగడం, మీరు మాకు దూరం అవ్వడానికి కారణం కూడా ఈ ఎండీ పదవే సార్. దీని వెనుక చాలా పెద్ద కుట్ర జరుగుతుంది సార్. అసలు మీ అన్నయ్య ఫారెన్ నుండి వచ్చిన తర్వాతే ఇన్ని జరుగుతున్నాయి, కాలేజీకి ఇంత నష్టం జరిగింది సార్ అంటుంది వస్తారా. అప్పుడు రిషి, నాకు అర్థమవుతుంది వస్తారా అని అంటాడు. వస్తారా అయితే మీరు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు, ఎందుకు మాట్లాడడం లేదు అని అంటుంది. వస్తారా, ఒక్కోసారి కళ్ళ ముందు తప్పు జరిగినా మనం ఏం చేయలేం, కొన్ని మనల్ని కట్టి పడేస్తాయి. నేను బంధాలకి బానిసనైపోయాను, అందుకే రిషిలా కాకుండా రంగాలా మారిపోయాను. రిషికి రక్త సంబంధం ఉంటుంది కానీ రంగకు ఉండదు కదా అని అంటాడు. అప్పుడు వస్తారా, మీరెందుకు రిషిలా చేయకూడదు సార్ అనగానే అప్పుడు రిషి, చూడు వస్తారా, ఏది చేయాల్సిన పని అది చేస్తుంది అని అంటాడు రిషి. ఇది ఇలా ఉంటే పాండు శైలేంద్ర కిడ్నాప్ చేసిన విషయం తెలుసుకొని, రే పాండు నన్ను వదిలేస్తావా లేదా అని అంటాడు. అప్పుడు పాండు, వదిలేస్తే ఏం చేస్తారు సార్ అని అంటే శైలేంద్ర, వదిలేస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అని అంటాడు. పాండు, మీరు ఇప్పుడు ఏం చేయలేరు సార్ అని అంటాడు. అప్పుడు శైలేంద్ర, రే పాండు నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పాను కదా, ఆయన నా మీద నీకు పగేంట్రా, తర్వాత తీర్చుకోవచ్చులే అని అంటాడు. అప్పుడు పాండు, సార్ నీ మీద నాకు పగేంటి, అలాంటిది ఏమీ లేదు సార్, మీరు మాకు డీల్ ఇచ్చినట్లే మిమ్మల్ని కిడ్నాప్ చేయమని నాకు డీల్ వచ్చింది అని అంటాడు పాండు. అప్పుడు శైలేంద్ర, నన్ను కిడ్నాప్ చేయమని డీలా, మరి ఎవరు నన్ను కిడ్నాప్ చేయమంది చెప్పరా చెప్పు అంటూ అరుస్తూ ఉంటాడు. తర్వాత శైలేంద్ర కిడ్నాప్ చేసిన వ్యక్తి పాండు దగ్గరికి వచ్చేసి తనకు డబ్బులు అయితే ఇస్తాడు. అప్పుడు పాండు, సార్ శైలేంద్ర ఏ పని చెప్పినప్పటికీ మేము సక్సెస్ఫుల్గా చేయలేదు సార్, కానీ మీరు చెప్పిన పని వలన ఎలాంటి పొరపాటు లేకుండా సక్సెస్ఫుల్గా చేశాం సార్, మా టాలెంట్ ఏంటో మేము రుజువు చేసుకున్నాం సార్ అని తన డబ్బులు తనకు ఇచ్చేసి వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత దేవయాని శైలేంద్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. శైలేంద్ర ఎన్నో ఆశలతో కాలేజీకి వెళ్ళాడు. తను అనుకున్నట్టు ఎండీ అయితే నాకు అంతకు మించిన ఆనందం ఏమీ ఉండదు, కానీ ఆ రంగం మీద నాకు చాలా డౌట్గా ఉంది. ఒకవేళ తను నిజంగా రిషి అయితే శైలేంద్ర పరిస్థితి ఏంటి అని శైలేంద్రకి కాల్ చేస్తుంది. అక్కడ కిడ్నాప్ చేసిన వ్యక్తి కాల్ కట్ చేస్తాడు. అప్పుడు శైలేంద్రకు చాలా కోపం వచ్చేసి, రేయ్ అసలు ఎవర్రా నువ్వు, అయినా ఎందుకు ఈ సైలెన్స్, నాకు అసలు ఫోన్ చేసింది ఎవర్రా చెప్పు అని అంటాడు శైలేంద్ర. అప్పుడు తను మాత్రం సైలెంట్గానే ఉంటాడు. రిషి కూడా అలాగే అనుకుని, అన్నయ్య నాకు అన్ని జాగ్రత్త చెప్పి కూడా తను మాత్రం ఎందుకు రాలేదు, ఒకసారి ఫోన్ చేద్దాం అని తనకు కాల్ చేస్తాడు. కానీ మళ్ళీ కట్ చేస్తాడు కిడ్నాప్ చేసిన వ్యక్తి. అప్పుడు శైలేంద్ర, మళ్ళీ కట్ చేసావేంట్రా, అసలు నీకేం కావాలి, అసలు నోరు తెరిచి మాట్లాడవేంటి, నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను, అసలు నన్ను ఎందుకు కిడ్నాప్ చేసావు చెప్పరా, నీకు ధైర్యం ఉంటే నీ మొహం నాకు చూపించరా అంటూ అరుస్తాడు. శైలేంద్ర ముసుగు తీయగానే చూడగానే అక్కడ కనిపించింది మను. తనని కిడ్నాప్ చేసింది మను అని తెలుసుకుని శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఇదిలా ఉండగా బోర్డు మీటింగ్లో అందరూ అక్కడికి వచ్చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ శైలేంద్ర రాకపోవడం చేత తను రాలేదు కదా అని తన గురించి డిస్కషన్ చేస్తూ ఉంటారు. కానీ ఫణీంద్ర తను రాకపోయినా పర్వాలేదు, ఒకవేళ మధ్యలో వచ్చిన జాయిన్ అయినా పర్వాలేదు అని వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. రిషి సార్, నువ్వు వెళ్ళిన తర్వాత కాలేజీలో చాలా సంఘటనలు జరిగాయి, కానీ వస్తారా మేడం గారు చాలా బాగా కాలేజీని నడిపారు సార్ అంటాడు బోర్డు మెంబర్. అప్పుడు ఫణీంద్ర, అవును రిషి, నువ్వు వెళ్ళిన తర్వాత ఎవరో ఇద్దరు వ్యక్తులు వచ్చేసి డిబెస్ట్ కాలేజీని తాకట్టు పెట్టి నువ్వు డబ్బులు తీసుకున్నావని కాలేజీని వాళ్ళు తీసుకోవాలనుకున్నారు, కానీ అదే సమయానికి మను వచ్చి వాళ్ళకు డబ్బులు ఇచ్చి కాలేజీని కాపాడిండు అని అంటాడు ఫణీంద్ర. అప్పుడు మహేంద్ర, అవును రిషి, నువ్వు వెళ్ళిన తర్వాత కాలేజీలో చాలా గొడవలు జరిగాయి అంటాడు మహేంద్ర. తర్వాత బోర్డు మెంబర్స్ అందరూ కూడా వస్తారా మేడం గారు ఎండి పదవికి రిజైన్ చేసి వెళ్ళిన తర్వాత కాలేజీ ఎటు పోకూడదని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనుకుంది, కానీ అప్పుడే కరెక్ట్ టైంకి మీరు వచ్చారు సార్ అని అంటారు. అప్పుడు వస్తారా, కొంతమందికి ఏ టైంలో ఎప్పుడు రావాలో వాళ్ళకి బాగా తెలుసు. అయినా జనాలు ఆ కష్టాల్లో ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియక దిక్కుతోచక నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఏ దారి లేదు అనుకున్న సమయంలో దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి వాళ్ళను కాపాడినట్టు రిషి సార్ కూడా అలాగే మన కాలేజీని కాపాడారు అని అంటుంది. అప్పుడు బోర్డు మెంబర్స్ అందరూ కూడా మినిస్టర్ వచ్చినప్పుడు రిషి వచ్చాడు కదా, ఇక నుండి రిషి బాధ్యతలు తీసుకుంటాడు, ఎండీ ఎవరనేది తనే నిర్ణయిస్తాడు, ఇక కాలేజీకి మాకు ఎలాంటి సంబంధం లేదు అని మినిస్టర్ చెప్పాడు కదా సార్, ఇక మీరు ఎవరి పేరు చెప్తే వారిని ఏకగ్రీవంగా ఎన్నుకొని వారికి ఎండీ బాధ్యతలు అప్పగిస్తాం సార్ అని బోర్డు మెంబర్స్ అందరూ కూడా అంటారు. అప్పుడు వస్తారా, రిషి సార్ ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు అని అంటుంది. ఇప్పుడు ఎలాగమ్మా, ఓటింగ్ ఏమైనా పెట్టించాలా, లేదంటే మినిస్టర్ గారిని పిలిపించి బోర్డు మీటింగ్ ఏమైనా పెట్టించాలా అంటాడు ఫణీంద్ర. అప్పుడు వస్తారా, ఇంకో మీటింగ్ అవసరం లేదు సార్, ఒక మాజీ ఎండీగా నేను ఒక వ్యక్తిని ఆ ఎండీ సీట్లో కూర్చోబెట్టాలనుకుంటున్నాను. మన కాలేజ్ ఆనవాయితీ ప్రకారం ఒక ఎండీ పక్కకు తప్పుకున్నప్పుడు నెక్స్ట్ ఎండీని ప్రకటిస్తారు కదా, ఇప్పుడు నేను అదే చేయబోతున్నాను, ఇప్పుడు ఎండీని ప్రకటించబోతున్నాను సార్ అంటుంది వస్తారా. మరి రేపు ఎండీ ఎవరో తెలిసిపోతుంది, అలాగే మను శైలేంద్ర ఎందుకు కిడ్నాప్ చేశాడో కూడా తెలిసిపోతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.